హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు చిలకమ్మ కూతురి కళ్యాణం. చిలకమ్మ తన ఒక్కగానొక్క కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచుకుంది. ఇంతలో దానికి పెళ్ళీడు వచ్చింది. పిల్ల కోరుకునే వరుడికే ఇచ్చి పెళ్లి చేయాలని అనుకుంది చిలకమ్మ. అందుకనే కూతురి స్వయంవరానికి ఏర్పాట్లు చేసి దగ్గరలోని పెళ్లి కుమారులను ఆహ్వానించేందుకు వెళ్ళింది. దారిన వెళ్తున్న చిలకమ్మకు గుడిసెపైకి ఎక్కి విలాసంగా కూర్చున్న కోడిపుంజు కనిపించింది. అల్లుడు అల్లుడు, రేపు నా కూతురికి స్వయంవరం ఏర్పాటు చేశాను, నువ్వు తప్పకుండా రావాలి అని అంది. దీంతో నీ కూతురు నా అంత చక్కగా ఉండదేమో కదా అంటూ నసిగింది కోడిపుంజు. నా కూతురికేం బాబు, చక్కదనాల చుక్క కదూ అంటూ చిలకమ్మ మరో ఇంటికి వెళ్ళింది. చక్కగా పురివిప్పి ఆడుతున్న నెమలిబాబు చిలకమ్మకు కనిపించగానే నా కూతురి స్వయంవరానికి నువ్వు తప్పకుండా రావాలి సుమా అని అంది. నా అంత అందగాడికి నీ కూతురా అంటూ చిరుబురులాడాడు నెమలిబాబు. నా కూతురు కూడా నీ అందానికేం తక్కువ కాదులే అనుకుంటూ ముందుకు సాగింది చిలకమ్మ. అలాగే చిలుక పావురాయి కొంగబాబుల ఇళ్లకు వెళ్లి కూతురి స్వయంవరానికి రావాలని కోరింది చిలకమ్మ. అయితే అందరూ కోడిపుంజు నెమలిబాబుల వల్లే తలో మాట అన్నారు. అయినా కూడా చిలకమ్మ వాళ్ళందరికీ ఏదో ఒక విధంగా సర్ది చెప్పి వాళ్లను సమాధానపరిచి కూతురి స్వయంవరానికి వచ్చేందుకు ఒప్పించింది. మరుసటి రోజు ఓ మామిడి పండ్ల తోటలో చిలకమ్మ కూతురి స్వయంవరం ఏర్పాటు చేసింది. ఈ స్వయంవరానికి అతిలోక సుందరులు అందరూ టిప్పుటాపుగా తయారై వచ్చారు. తోటంతా సందడి సందడిగా ఉంది. కూతురి శుభకార్యంలో హడావిడిగా అటు ఇటు తిరుగుతున్న చిలకమ్మకు ఇంతలో ఓ చెట్టు కొమ్మపై వాలిన గోరింక బాబు కనిపించాడు. చిలకమ్మను చూడగానే స్వయంవరానికి నన్ను పిలవకపోయినా నేనే వచ్చానత్తా అన్నాడు గోరింకబాబు. వస్తే వచ్చావు గాని కాళ్లకు వేళ్లకు అడ్డుపడకుండా ఒక మూలన వెళ్లి కూర్చోపో అంటూ చిరుబురులాడింది చిలకమ్మ. సరే అత్తా అంటూ ఓ చివర్లో వెళ్లి కూర్చున్నాడు గోరింకబాబు. చిలకమ్మ కూతురుని పెళ్లి కూతురిగా ముస్తాబు చేసి వేదిక వద్దకు తీసుకొచ్చారు. నోటితో మాలను పట్టుకున్న చిలకమ్మ కూతురు పెళ్లి కొడుకుల వైపు నడిచింది. ముందుగా కోడిపుంజు, ఆ తర్వాత నెమలిరాజు, చిలక, కొంగ, మైనా ఇలా ఒక్కొక్కరిని దాటుకుంటూ ముందుకు వెళ్ళిపోయింది. అలా వెళ్ళిన చిలకమ్మ కూతురు చివర్లో ఆగిపోయింది. అక్కడే ఉన్నాడు గోరింకబాబు. గోరింక కళ్ళలోకి సిగ్గుమొగ్గాయి చూసింది చిలకమ్మ కూతురు. గోరింకబాబు కూడా మెల్లగా కన్ను గీటాడు. అంతే, అతని మెడలో మాల వేసేసి నవ్వుతూ తల్లి దగ్గరకు చేరి వెనకన దాక్కుంది. దీంతో మామిడి తోటంతా ఒకటే గందరగోళం. స్వయంవరానికి తరలివచ్చిన సుందరాంగుల ముఖాలన్నీ అవమానభారంతో వాడిపోయాయి. వద్దు వద్దంటే ఒప్పించి మరీ తీసుకువచ్చి ఇంతలా అవమానిస్తారా అంటూ అక్కడే ఉండలేక వెంటనే వెళ్లిపోయారు. కూతురు చేసిన పనికి చిన్నబుచ్చుకున్న చిలకమ్మ తాను చేసిన పొరపాటును గ్రహించి వెంటనే తేరుకొని, నాయమ్మే, నా తల్లే, నీ మనసులో ఏముందో తెలుసుకోలేకపోయానే, ముందే నాకు ఈ విషయం తెలిసి ఉంటే ఆ పొగరబోతుల దగ్గరకు వెళ్ళి బతిమాలాల్సిన అగత్యం నాకు ఉండేది కాదు కదా అంటూ సంతోషంగా కూతుర్ని ముద్దులాడింది చిలకమ్మ. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.